ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, తీరని కష్టాల నుంచి కనుక బయటపడాలంటే 5 గురువారాల పాటు ఈ విధంగా తప్పనిసరిగా ఆచరించాలి. తప్పనిసరిగా ఈ విధంగా మాత్రం ఆచరించాలి 5 గురువారాల పాటు. అయితే దీనికల్లా చేయాల్సింది అని అంటే 5 గురువారాల పాటు చక్కగా మీ ఇంట్లో అయినా సరే నాన్న దత్తాత్రేయుడిది, లేదనంటారా మీ సమీపంలో దత్తాత్రేయుడి గుడి ఏదైనా ఉంది అంటే పోనీ అక్కడికైనా వెళ్ళండి, అక్కడైనా కావచ్చు, మీ ఇంట్లో అయినా కావచ్చు. దత్తాత్రేయ వజ్ర కవచం అని ఉంటుంది. ఆ దత్తాత్రేయ వజ్ర కవచం మొత్తాన్ని కూడా చదవండి. గురువారం నాడు పారాయణం చేయటం అంటారు. ఆ విధంగా పారాయణం చేయండి. దత్తాత్రేయ వజ్ర 9-10 నిమిషాలు పట్టచ్చేమో బహుశా. దత్తాత్రేయ వజ్ర కవచం అని ఉంటుంది, అది చదవండి నాన్న, ఒక్కసారి చదవండి గురువారం. అది సాయంత్రం పూటైనా పర్వాలేదు, ఉదయమే మీకు కుదరకని పక్షంలో సాయంత్రం చేయండి, ఉదయం పూట కుదిరితే ఉదయం చేయండి. చక్కగా అది పారాయణం చేసి ఒక కొబ్బరికాయ కొట్టి నైవేద్యం పెట్టండి. మీరు ఏదైతే కష్టంగా భావిస్తారో ఆ కష్టాలన్నీ కూడా దూరమైపోతాయి, సుఖ సంతోషాలు కలుగుతాయి నాన్న. ఇది యథార్థం. చక్కగా మీరు దత్తాత్రేయుడిది పారాయణం గుర్తుపెట్టుకోండి. వజ్ర కవచము అని ఉంటుంది, దత్తాత్రేయ వజ్ర కవచం, అది చదవండి. చదివి కొబ్బరికాయ కొట్టండి. ఆ తర్వాత కూడా ప్రతిరోజు కూడా దత్తాత్రేయుడి మంత్రము అనేది కూడా ఎక్కువగా చాలామంది కూడా ఎక్కువగా నిరంతరం జపిస్తూ ఉంటారు. అలా కూడా చక్కగా ఏదైనా ఒక మంత్రం అనేది కూడా జపించడం మంచిది. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర దిగంబర, ఆ మంత్రం కూడా చెప్తున్నాను. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర దిగంబర, ఈ మంత్రాన్ని 108 సార్లు చదవండి. లేదమ్మా మేము వజ్రకవచం అనేది మేము చదవలేము, ఇంకేదైనా దాన్ని ఆల్టర్నేట్గా చెప్పండి అని భావించినట్లయితే ఈ మంత్రాన్ని చదవండి. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర దిగంబర, ఇది రాసుకోండి. ఈ మంత్రాన్ని గురువారం రోజున 108 సార్లు తప్పనిసరిగా ఈ మంత్రాన్ని జపించండి. ఒక కొబ్బరికాయ కొట్టండి, చక్కగా నైవేద్యం పెట్టండి, హారతి ఇవ్వండి. ఎటువంటి కష్టము అనేటువంటిది ఉన్నా ఆ కష్టం దూరమైపోతుంది నాన్న. త్రిమూర్తి స్వరూపం ఎప్పుడూ కూడా శ్రీపాద వల్లభ అనంటే, దత్తాత్రేయుడు అనంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల త్రిమూర్తి స్వరూపం అని చక్కగా ఈ మంత్రము జపించండి, డెఫినెట్గా సక్సెస్ అవుతారు. మరొకటి కూడా మీకు తెలియచేస్తున్నాను. గురువారం నాడు గుర్తుపెట్టుకొని దత్తాత్రేయుడు గుడికి వెళ్ళి అక్కడ ఔడంబర వృక్షము అని ఉంటుంది.
మీకు చాలా చోట్ల కూడా ఉంటుంటుంది నాన్న ఔడుంబర వృక్షము అని. చక్కగా అక్కడ అది వృక్షానికి పసుపు రాసి బొట్టు పెట్టి మీరు అక్కడ కూడా కనీసం ఒక 3 సార్లు కానీ 9 సార్లు 21 సార్లు ప్రదక్షిణాలు చేయండి. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ, ఇలా ఈ మంత్రాన్ని జపిస్తూ జపిస్తూ చక్కగా మీరు తిరగండి. మీ కష్టాలన్నీ కూడా తప్పనిసరిగా దూరమైపోతాయి. ఇది యథార్థం నాన్న. చక్కగా ఆ ఔడంబర వృక్షానికి మీరు ప్రదక్షిణాలు చేయండి. కొన్ని టెంపుల్స్లో ఉంటుంటాయి, మీరు గమనించండి, డెఫినెట్గా ఉంటాయి నాన్న ఆ వృక్షం అనేటువంటిది. చక్కగా దర్శనం చేసుకోండి, ప్రదక్షిణాలు చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.